చంద్రబాబు చేతిలో Congress party remote control, Congress party remote control Chandrababu చేతిలో ఉంది. ఎట్లా ఉందో జగన్మోహన్ రెడ్డి చెప్పాడు అనమాట. రేవంత్ను చంద్రబాబు నడిపిస్తున్నారు, ఏపీ సీఎం జగన్ సంచలన వ్యాఖ్యలు. ఇండియా టుడే కార్యక్రమంలో మాట్లాడిన జగన్ షర్మిలను revanth reddy ద్వారా చంద్రబాబు నాపై ఎగదోశాడు, ఆమె పోటీ చేయడం బాధ కలిగించడమే బాధ కలిగించడం లేదు, డిపాజిట్లు కోల్పోతుందనే బాధ. అయ్యా ఎందుకంటే దీన్ని congress వెనకాల ఉన్నది ఎవరు అని నేను మొదటి నుంచి మొత్తుకుంటున్నా, ఇయ్యాల కాదు ఎన్నటి నుంచి మొత్తుకుంటున్నా, ఫస్ట్ నుంచి మొత్తుకుంటున్నా. congress పార్టీ వెనకాల ఉన్నది ఈ ఈ బ్యాచే ఉన్నది, మొత్తం కంప్లీట్గా చంద్రబాబు బ్యాచ్, ఈ పచ్చ బ్యాచే ఉన్నది అని చెప్పేసి. ఈ సిబిఎన్ అనేట ఆయన ఏం చేసిండంటే బేసిక్గా డైరెక్ట్గా పోతే వైసీపీని ఢీకొట్టడం సాధ్యం కాని పని. డైరెక్ట్గా పోతే చంద్రబాబు అనేటోడు వైసీపీని జగన్ని ఢీకొట్టడం అసలు సాధ్యం కాని పని. దాంతో ఏం చేసిండు, ఇక ఏపీ ఎన్నికల కంటే ముందు మనకు తెలంగాణ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఈ తెలంగాణ ఎన్నికల్లో తన శిష్యుడైనటువంటి ఈ త్రిబుల్ ఆర్, ఈ మన శిష్యుడు త్రిబుల్ ఆర్కి ఆర్థి ఆర్థిక బలము, మీడియా బలము, సామాజిక వర్గ బలము, కమ్మ సామాజిక వర్గ బలము ఇవన్నీ కల్పించి ఆయనకు జాకీలు పెట్టి revanth reddy సీఎం కావడానికి శతవిధాల ప్రయత్నాలు చేసిర్రు. ప్రయత్నాలు చేసి సక్సెస్ అయ్యారు, సక్సెస్ అయిపోయారు. ఇవాళ revanth reddy congress పార్టీలకు పోతప్పుడు కూడా చంద్రబాబు నాయుడును పల్లెత్తి మాట కూడా అనలే. ఈయన congress tdp నుంచి congress పార్టీలకు వచ్చిండు. ఎవరు? revanth reddy. ఈ revanth reddy congress పార్టీలకు వచ్చినప్పుడు కూడా చంద్రబాబును కానీ tdp ని కానీ పల్లెత్తి మాట అనలే, అప్పుడు అనలే, ఇప్పుడు అనలే, ఇక పైన కూడా అన్నాడు. ఎందుకంటే పంపించిందే ఈ మహానుభావుడు కాబట్టి. చంద్రబాబు అనేట ఆయనే congress పార్టీలకు పంపించి congress పార్టీలో జాకీలు పెట్టి లేపి ఆ ఆ తన శిష్యుణ్ణి, తన ఆత్మను ఈడ సీఎం చేసిండు అనమాట. ఈ చంద్రబాబు మన media A B N Andhrajyothi, A B N Andhrajyothi, E T V అంటే ఈనాడు, ఆ ఈనాడు పత్రిక, ఆ టీవీ ఫైవ్, ఇట్లాంటి ఈ కమ్మ సామాజిక వర్గం బ్యాచ్ మొత్తం, మీడియా మొత్తము ఆయనదే, చంద్రబాబు చెప్పు చేతిలో ఉన్నటువంటి మీడియా కాబట్టి వీళ్ళందరినీ అడ్డం పెట్టుకొని రేవంత్ రెడ్డికి జాకీలు పెట్టి లేపి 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 తెలంగాణ ప్రజలను బురుడు కొట్టించిండు. బురుడు కొట్టించి రేవంత్ రెడ్డిని సీఎం చేసిండు. ఇప్పుడు ఈయన నడిపించేది ఎవరు ఈ పార్టీని, congress పార్టీని? చంద్రబాబు నాయుడు. సేమ్ ఇప్పుడు జగన్ని కూడా డైరెక్ట్గా నేరుగా ఎదుర్కోలేడు. దానికోసం ఏపీలో ఏం ఏం పట్ల ఏం కుట్ర చేసిండు, tdp ప్లస్ janasena ఈ ఇది ఒక పొత్తు కుదిరింది. ఈ పొత్తు కుదిరిన తర్వాత అనుకోకుండా janasena ఫోర్స్ తోటి బీజేపీ కూడా వచ్చి అదైంది. ఈ ముగ్గురు పొత్తులో ఉన్నా కానీ, ఈ ముగ్గురు కూటమిలకు ఏర్పడినా కానీ జగన్ని ఢీకొడతామన్నటువంటి నమ్మకం వాళ్ళకి లేదు. దీంతో చంద్రబాబు అనేటువంటి ఒక కంత్రి నాయకుడు ఏం చేసిండు, ఎలాగో congress తో సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి వయా revanth reddy ఈయనతో పాటు గా మధ్యలో మీకు గుర్తుకుందా, అప్పట్లో ఓసారి డికే శివకుమార్ని ఎయిర్పోర్ట్లో కలిసాడు చంద్రబాబు నాయుడు, మీకు గుర్తుకుందా ఫోటో? ఆ డికే శివకుమార్ని ఎయిర్పోర్ట్లో కలిసి నువ్వేం చేస్తావంటే షర్మిలని, జగన్ దెబ్బ కొట్టాలంటే షర్మిలనే కొట్టాలి. ఇప్పుడు ఇక షర్మిలను ఏపీకి ఏపీ కాంగ్రెస్కు చీఫ్ని చేసి అక్కడ ఆమెను తిప్పిపియాలి. తిప్పిపిస్తే congress అక్కడ పోటీ చేస్తే బలపడితే అది ycp ఓట్లే చీలుతాయి. వైఎస్ఆర్ అభిమానులు ఇప్పుడు అందరూ గంప గుర్తుగా వైఎస్ ycp వెనకాల ఉన్నారు కాబట్టి ఆ ఓట్లను వాళ్ళని చీల్చాలంటే congress పార్టీ అక్కడికి రావాలి. కాబట్టి congress పార్టీ రావాలంటే షర్మిలను గుంజుకు రావాలని చెప్పేసి ఈ revanth reddy, డికే శివకుమార్ వీళ్ళందరూ కలిసి చంద్రబాబు సహకారంతో, ఆర్థిక సహకారము, అన్ని సహకారాలతోటి ఈవెన్ షర్మిలను తీసుకుపోయి congress పార్టీకి ఇచ్చారనమాట. congress పార్టీ అధ్యక్షుని చేశారు. అధ్యక్షుని చేసి ఇప్పుడు ఈ చంద్రబాబు, ఈ కూటమి ప్లస్ ఈమె షర్మిల వీళ్ళందరూ కలిసి జగన్ ఓడిద్దాం అనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ జగన్ కూడా, జగన్ కానీ ycp కానీ ఏం భయపడతలేదు పెద్దగా, ఆమె వల్ల ఏం అయితలేదు. కానీ షర్మిల, వైఎస్ కుటుంబం నుంచి వచ్చినటువంటి షర్మిల ఈమెకు డిపాజిట్లు కోల్పోతుంది అన్నటువంటి ఆందోళన, భయము. డిపాజిట్లు అంటే మరీ రాజకీయంగా అవమానకరంగా ఆమె ఆమె రాజకీయ ప్రస్థానం ఉందనేది జగన్ చెప్తున్నటువంటి మాట. ఇంకా ఇప్పుడు మీకు అర్థమై ఉండాలి, చంద్రబాబు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి congress పార్టీని లీడ్ చేస్తున్నది చంద్రబాబు నాయుడా, అసలైన congress నాయకులా? రెండు వందల శాతం చంద్రబాబు నాయుడే లీడ్ చేస్తుండు, ఇందులో ఎలాంటి అనుమానం లేదు. ఉత్తమ్ కుమార్ రెడ్డిని వండబెట్టిర్రు, కోమటిరెడ్డి వెంకటరెడ్డికి కుక్క బిస్కెట్లకి కుక్కకు బిస్కెట్లు వేసినట్టు అప్పుడప్పుడు కొన్ని కొన్ని మాటలు పెట్టి పొగిడితే ఈయన పొగిడిపోతాడు, రాత్రిపూట ఫుల్ వేసి పండుకుంటాడు. సో కాబట్టి ఈ విధంగా ఎవరైతే అడ్డం ఉన్నారో వాళ్ళందరినీ తొలగించుకుంటున్నాడు, లేదనుకుంటే వాళ్ళని తన వెనకాల తిప్పుకుంటున్నాడు revanth reddy తెలివితోటి, చంద్రబాబు సూచనలతోటి. ఈ విధంగా మొత్తానికి ఈ congress పార్టీ మొత్తాన్ని తన గుప్పిట్లో పెట్టుకొని రేపు congress పార్టీని కూడా బొందబెట్టి దీన్ని తీసుకుపోయి బీజేపీలో కలిపినా కలుపుతాడు. ఎవరు? ఆయన గుంపుని, ఈ tdp గుంపు, ఈయన గుంపు మొత్తం తీసుకుపోయి బీజేపీలో కలిపేస్తాడు. అప్పుడు ఏమవుతుంది? ఇక congress పార్టీ చచ్చిపోతుంది, బీజేపీ మళ్ళా అదవుతుంది అనమాట. రేపు ఇప్పుడు అందుకే నేను ముస్లింలకు మరీ మరీ చెప్తా ఉన్నా, ముస్లింలకు కానీ మైనార్టీలకు కానీ క్రిస్టియన్లకు కానీ వీళ్ళందరికీ చెప్తా ఉన్నా, ఏంది మీ ఓటు చాలా విలువైనది. ఈసారి మొన్న మొన్న అసెంబ్లీ ఎన్నికల్లోనే మీరు పొరపాటు పడ్డారు. పొరపాటు పడి మీరు congress పార్టీ వైపు ఎక్కువ మొగ్గు చూపారు. మొగ్గు చూపడం వల్ల ఏం జరిగింది? ఇలా congress పార్టీ గెలిచి congress పార్టీలో ఉన్నటువంటి అందరినీ కాదని ఒక revanth reddy లాంటి ఆయన సీఎం చేసారు. ఆయన ఎవరు? చంద్రబాబు తొత్తు, at the same time R S S మూలం ఉన్నటువంటి వ్యక్తి, రేపు బీజేపీలోకి పోయేటువంటి వ్యక్తి, రెండు వందల శాతం పోతాడు, అందులో ఎలాంటి అనుమానం లేదు. సో కాబట్టి ఇప్పుడు రేపు ఎన్నికలు అయిపోగానే ఈ తన గంప గంప గుత్తగా మన గుంపు మొత్తాన్ని వేసుకొని పోతాడనమాట. పోయి అలా జాయిన్ అవుతాడు, ఎందులో బీజేపీలో జాయిన్ అవుతాడు. ఇక congress పార్టీ అనేది ఒకటి ఉంటుంటే అని చెప్పేసి మనం అప్పుడు అనుకోవాలి. ఇలా ఎన్ని పొంగనాల మాటలు మాట్లాడినా అవన్నీ నమ్మకండి. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈయన అమాంతం పోయి బీజేపీలో జాయిన్ అయ్యేటువంటి వ్యక్తి revanth reddy. సో అదే ఈయన చెప్తా ఉన్నాడు అనమాట, చంద్రబాబు ఆడిస్తా ఉన్నాడు, ఈయన నడుస్తా ఉన్నాడు అని చెప్పేసి.
దానికోసం ఎన్ని అబద్ధాలైనా ఆడతాడు, ఎన్ని అయినా ఆడతాడు.